హాయ్ అండి, welcome to my channel Niharika Royal YouTube channel అండి. కొత్తవారు మన ఛానల్ ఎవరైనా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకొని ఒక చిన్న లైక్ ఇచ్చి అలాగే మన లక్కీ గాడి హనీ గాడికి కూడా సపోర్ట్ చేయండి.
ఇంక
ఈ మధ్య నేను కొన్ని వీడియోస్ చూస్తున్నానండి. కొంతమంది స్ట్రీట్ డాగ్స్ కానీ ఇంక ఇంట్లో పెంచుకునే పెట్స్ కానీ అవి చాలా ప్రేమగా చూసుకుంటున్నారండి. నాకైతే భలే హ్యాపీ అనిపించింది.
ఇంకా
మన హనీ గాడి వీడియో ఒకటి వైరల్ అయింది కదా, షార్ట్ వీడియో. ఆ వీడియోలో అయితే అసలు నాకు ఎంత మంచి కామెంట్లు పెట్టారండి. ఒకరిద్దరు తప్ప మిగతా వాళ్ళందరూ మంచి మంచి కామెంట్లు పెట్టారండి. ఇంకా ఒకళ్ళైతే పాపం వాళ్ళ డాగ్ ఒకటి చనిపోయిందంట, జర్మన్ షెపర్డ్. వాళ్ళ ఇంట్లో చాలా నిశ్శబ్దంగా ఉంది, చాలా భయంకరంగా ఉంది మా ఇంట్లో అనని పాపం కామెంట్ పెట్టారండి.
ఇంకా నేను రిప్లై
పెట్టాను ఏంటంటే, మా ఇంట్లో కూడా మా లియో గాడు చనిపోయాడండి. వాడు చనిపోయినప్పుడు కూడా మాకు చాలా బాధ అనిపించింది. అసలు వాడు చనిపోయిన రోజు కూడా పలానా రోజు చనిపోయాడు వాడు అని చెప్పుకోవడానికి కూడా చాలా ఇబ్బంది పడ్డాం మేము అనని ఇంకా నేను కొంచెం చెప్పానండి వాళ్ళకి. ఇంకా మా ఇంట్లో ఇంకా మిగతా డాగ్స్ ఉన్నాయి కాబట్టి వాటిని చూసుకుంటున్నాం అనమాట. ఇంకా అదే ఇవి కూడా లేకపోతే ఇంకా వాడి గురించి ఆలోచించుకుంటూ మేము కూడా చాలా బాధలో ఉండేవాళ్ళం.
ఇంకెలా నాకు
కామెంట్ పెట్టిన వాళ్ళు అయితే మీరు వెంటనే ఇంకొక డాగుని తెచ్చుకొని పెంచుకోండి. ఎందుకంటే మనం ఒకసారి ఇలాంటి డాగ్స్ని కానీ పెంచుకున్నామంటే వీటికి ఏదన్నా అయితే అసలు తట్టుకోలేము. అసలు డాగ్స్ని నన్ను అడిగితే డాగ్స్ని కానీ ఇంకా మామూలు క్యాట్స్ని కానీ ఇలాంటివి ఏమన్నా మనం తెచ్చుకొని పెంచుకోకపోవడమే బెటర్ అండి. ఎందుకంటే వాటిని పెంచుకున్న తర్వాత వాటికి ఏదన్నా అయితే అసలు తట్టుకోవటం మన వల్ల కాదనమాట.
ఇంకా మనం
మనం ఒక్కసారి తెచ్చుకున్నామంటే వాటిని అసలు వదలలేము. అదొక ప్రేమ అండి మనది. ఈ మధ్య కాలంలో రెబీస్ అనేది ఒకటి మనకి వినిపిస్తుందండి. ఇవి కరిస్తే మనకి రెబీస్ అనే వ్యాధి వస్తుంది అనమాట. మన పెట్ నుంచి ఆ వ్యాధి మనకు రాకుండా ఉండాలంటే వీటికైతే వ్యాక్సిన్ వేస్తున్నారండి. వెటర్నరీ హాస్పిటల్లో వేస్తారు. లేకపోతే మనం ఆ వ్యాక్సిన్ కొనుక్కొచ్చుకున్నా సరే వాళ్ళు చేస్తారు. ఇంట్లో పెట్స్ని పెంచుకునే ప్రతి ఒక్కరైతే ఈ జాగ్రత్తలు అయితే పాటించాలండి. ఎందుకంటే మనల్ని మనమే రక్షించుకోవాలన్నమాట. అలా రక్షించుకోవాలంటే వీటికైతే వ్యాక్సిన్ వేయించాలి. వ్యాక్సిన్ వేపిస్తే ఇంకా మనకి ఆ రెబీస్ అనే వ్యాధి అయితే రాదు. రెబీస్ అనే వ్యాధి వస్తే వాళ్ళైతే విచిత్రంగా ఉంటారంటండి. వాళ్ళకి వాటర్ శబ్దం అంటే అస్సలు పడదంట. వాళ్ళు వాటర్ కూడా అస్సలు తాగరంట. ఆ శబ్దం వినిపిస్తే వాళ్ళకి గొంతంతా పట్టేసినట్టు ఉంటుందంటండి. నేను కొన్ని ఇంకా ఫోన్లో అలా చూశాను అనమాట. కొంతమంది వీడియోస్ చూశాను. ఒక డాక్టర్ గారు చెప్తారండి, రవికాంత్ గారని. ఇంకా ఆ డాక్టర్ గారి వీడియోస్ అయితే నేను బాగా చూస్తాను. ఆ డాక్టర్ గారు అయితే చాలా చక్కగా చెప్తారండి, బాగా వివరంగా అర్థమయ్యేటట్టు చెప్తారు. మా లక్కీ గాడికి హనీ గాడికి కూడా ఈ రేబీస్ అనే వ్యాక్సిన్ అయితే మేము వేసాం మొన్ననే. ఒక షార్ట్ వీడియోలు పెట్టాను, 2 పెట్టానండి, చూడండి మీకు తెలియకపోతే దీని గురించి.
ఇంకా మన
లక్కీ గాడు హనీ గాడు అయితే ఒకటే అరుస్తున్నాయి. ఎందుకంటే కింద ఒక తాతయ్య ఉన్నాడు. ఆ తాతయ్య మేకలు కాసుకోవడానికి వచ్చాడనమాట. ఇంకా ఆయన మొన్నటిదాకా మామూలుగా జుట్టు ఉంది, మొన్న ఈ మధ్య ఎక్కడికో వెళ్ళాడంట. ఇంకా గుండు చేయించుకున్నాడు.
ఇంకా కొత్త
కొత్త మనిషిలాగా ఉన్నాడని చెప్పేసి ఒకటే అరుస్తున్నాయండి. ఇంతకుముందు అయితే నేను మాట్లాడేటప్పుడు సైలెంట్గా ఉండేవి. ఎందుకంటే అప్పుడు జుట్టు ఉందగా, ఇప్పుడు జుట్టు లేదని చెప్పేసి ఇంక ఇతను ఎవరో కొత్త మనిషి అన్నట్టుగా ఇవి బాగా అరుస్తున్నాయండి.
ఇంకా మన
ఛానల్ని కొంచెం సపోర్ట్ చేయండి అండి. మీరందరూ కూడా వేరే వాళ్ళకి కూడా షేర్ చేయండి.
నా ప్రతి వీడియోలో మీకు ఒకటి చెప్దాం అనుకుంటున్నా, నేను అసలు మర్చిపోతున్నానండి. మేము అప్పుడు లియో గాడిని తీసుకొచ్చినప్పుడు చిన్న పప్పి తీసుకొచ్చామన్నమాట. తీసుకొచ్చి 4-5 నెలలు అవుతుంది. ఇంకా ఒకరోజు మా వారు ఏం చేశారంటే వాళ్ళ పిన్ని దగ్గరికి వెళ్ళారు. ఇంకా ఆ రోజు ఇక అక్కడే ఉంటానని చెప్పారు. ఇక నేను మా పిల్లలే ఉన్నాను. మన లియోగాడు చిన్న పప్పియే కదా అని చెప్పేసి నేను బయటికి తీసుకెళ్ళానండి. ఇంకా తీసుకెళ్ళిన టైంలో వాడిని కొంచెం ఇట్ట పట్టుకోగానే వాడైతే గబుక్కున కరిసాడు అనమాట నా చేయి మీద. పన్ను దిగింది నా చేతికి. ఇంకా నేను ఏం కాదులే అన్నట్టుగా ఇక మా వారికి కూడా ఫోన్ చేసి చెప్పలేదు.
కి
ఇక తర్వాత మా వారికి మరి అక్కడ ఉండబుద్ధి కాలేదంట. ఇంకా 11ంటికో ఏమో ఇంటికొచ్చారు. ఇంక ఇంటికి వచ్చిన తర్వాత కూడా నేను కొద్దిసేపు దాకా కూడా చెప్పలేదండి. ఇంకా మా పిల్లలు చెప్పారు, ఇట్లా మమ్మీకి లియోగాడు కొంచెం కరిసాడు, పన్ను దిగిందంటే చూస్తే ఇంకా పన్ను బాగానే దిగిందండి.
ఇంక
వాడికి వ్యాక్సిన్ కూడా వేయలేదు. ఇక మా వారు భయపడి ఇంకా హాస్పిటల్కి ఫోన్ చేస్తే తీసుకొని రమ్మన్నారు. ఇంక అప్పటికప్పుడు మా వారైతే నైట్ 12 అవుతుందన్నమాట. ఇంకా 11:30 కల్లా ఇంటికి వచ్చారు. మేము ఎక్కడి నుంచి బయలుదేరేపాటికి ఇంకా అక్కడికి వెళ్ళేపాటికి 12:30 అట్లా అయింది.
మాకు
చుట్టాలు అతనేనమాట, మాకు తెలిసిన అతనే అక్కడ ఉంది. అందుకని ఇంకా ఆ టైంలో రమ్మన్నాడు, లేకపోతే తెల్లారే వెళ్ళాల్సింది. మన పెట్టేగా అని చెప్పేసి మనం అలా వదిలేసుకోకూడదండి.
మన
ఎందుకంటే వాటి వల్ల మనకి ప్రమాదం ఉంది. కానీ వాటి వల్ల మనకి ఏమి కాకూడదంటే మనం టైం టు టైం వ్యాక్సినేషన్ వేసుకోవాలి వాటికి. ఇంకా మా వారు అప్పటి నుంచి టైం టు టైం వాటికైతే వ్యాక్సిన్ అయితే చేస్తారు. వాటికి టైం టు టైం వ్యాక్సిన్ చేయించినా సరే ఒక్కొక్కసారి మా అబ్బాయి వీటితో ఆడుకుంటాడు కదా, ఇంకా అవి వాటి గోర్లు గీరుకున్నప్పుడు కొంచెం మనకు ఏదైనా బ్లడ్ కనిపించింది అనుకోండి, కంపల్సరీగా హాస్పిటల్కి వెళ్ళి మనం అయితే టీటీ చేయించుకోవాలి. మేమైతే అలాగే చేస్తామండి. ఎప్పుడైనా ఇంకా మా లక్కీగాడే చేసేది, మా లక్కీగాడే గీరిద్ది ఎప్పుడన్నా మా అబ్బాయిని. ఇంకప్పుడు మా వారే తీసుకెళ్ళి చేపిస్తారు. మన జాగ్రత్తలో మనం ఉండి వీటికి టైం టు టైం వ్యాక్సిన్ వేస్తే ఏమీ కాదండి. మనం భయపడాల్సిందల్లా ఒక బయట వీధి కుక్కలు ఉంటాయి కదా, వాటికేనండి. అవి ఎలాగుంటాయో, అది ఏ టైంలో ఎలాగుంటాయో మరి మనకు తెలియదు. అప్పుడు అవి ఎలా అటాక్ చేస్తాయో మన మీద తెలియదు. కాబట్టి మన జాగ్రత్తలో మనం ఉండాలి, ఎప్పుడు కేర్ఫుల్గా ఉండాలి బయటికి వెళ్ళినప్పుడు. ఇప్పుడు వీధి కుక్కలను కూడా బయట ఉంచట్లేదులేండి, ఎందుకంటే జంతు ప్రేమికులు ఉన్నారు కదా, వాళ్ళు అడాప్ట్ చేసుకొని తీసుకెళ్ళిపోయి ఇంకా వాటికి ఒక షెల్టర్ ఏర్పాటు చేసి వాటికి ఫుడ్డు వాటికి అన్నీ ప్రొవైడ్ చేస్తున్నారండి. కానీ ఇంతకుముందు మేమున్న విలేజ్లోనైతే పాపం వీటికి పొద్దున్నే వీటిని అంటే బయట వీధి కుక్కలు ఉంటాయి కదా, వాటిని చంపటానికి పొద్దున్నే బయలుదేరతారండి. అసలు వాళ్ళకి ఎక్కడ మనసు ఒప్పుతుందో ఏమో నాకు అర్థం కావట్లేదండి. మొత్తాన్ని చంపి ఒక ట్రాక్టర్లో వేసుకొని పోయి ఎక్కడో పడేసి వస్తారండి.
వాటి.
ఈ మాటలు రావని చంపటం కాదండి, మాటలు రాకపోయినా సరే అవి చాలా ప్రేమగా ఉంటాయండి.